ఎడపల్లి మండల కేంద్రంలోని శ్రీమాధవి హైస్కూల్లో శనివారం సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా వేడుకలు నిర్వహించారు. విద్యార్థుల నాటికలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ సురేష్ గౌడ్, హెచ్ఎం మాధవి, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సోది చెబుతాను, ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను, జరిగింది చెబుతాను, జరగబోయేది చెబుతాను. తప్పకుండా చెబుతానే కూనా. నాకు చిట్టడు బియ్యం, ఒక చీర పెట్టవే తల్లి.
సరే సోదమ్మ, తప్పకుండా ఇస్తాను.
తల్లి.
ఆ ఇదిగో.
అంబ పలుకు జగదంబ పలుకు, మధుర మీనాక్షి పలుకు, కంచి కామాక్షి పలుకు, పలుకోయమ్మ పలుక. ఓ కూనా, నీ పెనిమిటి నిన్ను చాలా బాగా చూసుకుంటున్నాడే. నీ దిగులంతా నీ పిల్లల గురించేనే తల్లి.
అవును సోదమ్మ, అవును. నా పిల్లలు సరిగ్గా చదవడం లేదు, క్రమశిక్షణ లేదు. అది నా దిగులు. ఏం చేయమంటావు తల్లి?
ఏమి లేదే కూనా, ఈ దగ్గరలో ఉన్న శ్రీ మాధవి పాఠశాలలో చేర్పించు. అక్కడ విలువలతో కూడిన విద్యను అందిస్తారే తల్లి. అక్కడ పెద్ద సారైన సురేష్ అయ్య గారు, మాధవి అమ్మగారు పిల్లలను తమ పిల్లల వలె చూసుకుంటారే తల్లి. ఉపాధ్యాయులు ఆటపాటలతో చక్కని విద్యను అందిస్తారే తల్లి.
అవునా సోదమ్మ, ఇంకా పాఠశాల గురించి చెప్పు.
చెబుతానే తల్లి, విను. పాఠశాలలోనే చదివాడు, ఆ అబ్బాయితోనే చెప్పిస్తాను విను. ఓ పిల్లగా, ఇటురా.
మీ పాఠశాల గురించే చెబుతున్నాను వీళ్ళకి, నువ్వు కూడా చెప్పు మీ పాఠశాల గురించి.
సరే సోదమ్మ, చెబుతాను. రెండు వేల సంవత్సరాల యాభై మంది విద్యార్థులతోని శ్రీ మాధవి పాఠశాలను ప్రారంభం చేశారు. అప్పటి నుండి దినదినమా వృద్ధి చెందుతూ ఎంతో మంది విద్యార్థుల బంగారు భవిష్యత్తును పునాది వేశారు. చదువుతో పాటు ఆటపాటలతో, రకరకాల సాంస్కృతిక కృత్యాలతో పిల్లలు కష్టంతో కాకుండా ఇష్టంతో చదివేటట్టు ఉపాధ్యాయులందరూ కలిసికట్టుగా పిల్లలపై ప్రత్యేకమైన శ్రద్ధ వహించేటట్లు మన సురేష్ సార్ గారు, మాధవి మేడం గారు చూసుకునేవారు. ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దారు. అనేక రంగులలో కూడా తీర్చుతున్నారు. ఎలాంటి ఈ పాఠశాలలో వినయం, విధేయత, వికాసంతో పాటు క్రమశిక్షణలో కూడిన విద్యను కా క్రమశిక్షణలో కూడిన విద్యను కాబట్టి మా మాధవి పాఠశాలను ఈ సంవత్సరం ఇరవై ఐదు వసంతాలను పూర్తి చేసుకొని పూర్వ విద్యార్థులను పూర్వ విద్యార్థులను అందరినీ పిలుపునిచ్చారు. అందుకని సోదమ్మ, మేమందరం కలిసి మా అమ్మ బడికి వెళ్తున్నాము.
సరే బిడ్డ, వెళ్ళి రండి. సంతోషంగా అందరూ కలిసి వసంతోత్సవ సంబరాలను జరుపుకోండి బిడ్డ. మేము కూడా వస్తామే తల్లి.
అల్లుళ్ళతో కొంటే మరదళ్ళతో పొంగే హేమంత సిరులు.
హరిలో రంగా హరి, హరిలో రంగా హరి, హరిలో రంగా హరి, హరిలో రంగా.
అయ్యగారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు, అయ్యగారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు. కోటి లాభాలు కలగాలండి, కోటి వెలుపులా దయగలగాలి.
నమస్కారములు. సం- సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటే నూతన క్రాంతి. సూర్యుడు ధనుసు రాశిలో నుండి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. దీనినే మకర సంక్రాంతి అంటారు. ఒక రాశిలో నుండి మరొక రాశిలోకి అడుగు పెట్టేదాన్ని సంక్రమణం అంటారు. సంక్రమణం అంటే గమనం కాలంలో సూర్యుడు పదకొండు రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. అప్పుడే భూమిపై వాతావరణ మార్పులు సంభవిస్తాయి. ప్రతి సంవత్సరం జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీలో సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. ఈ పండుగ మూడు రోజుల పాటు ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. ఈ మూడు రోజులలో మొదటి రోజు భోగి. భోగి మంటలు, పిల్లలకు భోగి పళ్ళు పోయడం. రెండవ రోజు సంక్రాంతి, పొంగలి పిండి వంటలు, దేవుళ్ళ పూజలలో కొత్త కొత్త బట్టలు ధరిస్తారు. మూడవ రోజు కనుమ, గోపూజలతో ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. అందరికీ అందరూ ఒకరికొకరు తోడుంటూ సహజీవనం సాగించాలి అనే సంకేతాలలో పండుగ మూడవ రోజున ఒక రథం ముగ్గుతాడు. మరొకరి ఇంటి వారి ముగ్గులతో కలిపి వేసి పండుగను ముగిస్తారు.
పాఠశాలలో ప్రతి ఒక్క పండగని చక్కగా సాంప్రదాయబద్ధంగా పిల్లలందరికీ అర్థమయ్యే విధంగా సంస్కృతి సాంప్రదాయాలు అంటే ఏంటి అన్న దాని గురించి చక్కగా తెలియజేయడం జరుగుతుందండి. పిల్లలందరూ చక్కగా ఉత్సాహంతో పాల్గొంటారు ఈ కార్యక్రమాల్లో. మరి ఈ అరవై ఇరవై ఐదు సంవత్సరాలు ఆ, నిండిన సందర్భంగా మా పా పూర్వ విద్యార్థులు కూడా అందరూ ఈ సంవత్సరం ఒకచోట సమ్మేళనం కావ కావడం జరుగుతుందండి. మరి మా పాఠశాల యొక్క ఆ, సంక్రాంతి ఈ సెలబ్రేషన్లో మరి అందరూ పాల్గొనడం చాలా సంతోషంగా ఉందండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.